మీలో ఎవరైనా ఒక వ్యక్తి రోడ్డు మీద అలా వెళ్తూ ఉన్నాడు అనుకోండి. అలా వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి అసలు ఎవరు నువ్వు, లష్కర్ హే తోయిబానా లేకపోతే జైషే మహమ్మదా, పలానా క్రైమ్కి నువ్వే కదా కారణం అన్నారు అనుకోండి. అంటే అక్కడ ఒక సాధారణ పౌరుణ్ణి కూడా యాంటీ డిఫెక్షన్ సారీ ఒక సాధారణ పౌరుణ్ణి కూడా preventive detention ప్రకారం, నిరోధక నిర్బంధ చట్టం ప్రకారం నిర్బంధించే అవకాశం ఉంది. అలా నిర్బంధించినప్పుడు preventive detention ప్రకారం ఒక సాధారణ పౌరుణ్ణి కూడా నిర్బంధిస్తే అప్పుడు ఆ వ్యక్తి తన ఇన్నోసెన్సీని తాను ప్రూవ్ చేసుకోవాలి కదా. అంటే ఇక్కడ కోర్టు ఏం చెప్తుంది అంటే ఎవరైనా ఒక వ్యక్తిని పోలీసులు నిరోధక నిర్బంధ చట్టం ప్రకారం, preventive detention యాక్ట్ ప్రకారం నిర్బంధించినట్లయితే ఆ వ్యక్తి తనే తనను తాను నిర్దోషాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అలా నిరోధక నిర్బంధ చట్టం ప్రకారం నిర్బంధించబడ్డ వాళ్ళకు కూడా ప్రొటెక్షన్స్ ఉంటాయి అని ట్వంటీ టూ ఫోర్ చెప్తోంది. ఎవరికి రక్షణలు ఉంటాయి? Who are arrested on the grounds of Preventive Detention Act. అంటే preventive detention యాక్ట్ ప్రకారం నిర్బంధించబడ్డ వాళ్ళకు కూడా ఏముంటాయి? రక్షణలు ఉంటాయి, ప్రొటెక్షన్స్ ఉంటాయి. ప్రొటెక్షన్స్ అంటే ఏముంటాయి ప్రొటెక్షన్స్ అని అంటే ఆ అరెస్ట్ చేయబడ్డ వ్యక్తిని పోలీసులు ఇరవై నాలుగు గంటల లోపు హాజరుపరచకూడదు అంటే, హాజరుపరచాల్సిన అవసరం లేదు అంటే దాని అర్థం ఏంటి? ఎంతకాలం విచారించవచ్చు అంటే అప్ టు త్రీ మంత్స్ వరకు పోలీసులు ఇంటరాగేట్ చేయొచ్చండి. ఎవరినైనా సరే preventive detention యాక్ట్ ప్రకారం నిర్బంధించినట్లయితే అప్ టు త్రీ మంత్స్ వరకు ఇంటరాగేట్ చేయొచ్చు. త్రీ మంత్స్ తర్వాత కూడా ఇంకా ఇంటరాగేట్ చేయాలి అని అనుకుంటే, ఒకవేళ కనుక త్రీ మంత్స్లో కూడా అతని నుంచి ఏ సమాచారం రాబట్టలేదు, ఇంకా అతన్ని ఇంటరాగేట్ చేయాల్సిన అవసరం ఉంది అనుకుంటే హైకోర్టు జడ్జెస్ యొక్క advisory board, high court advisory సలహా తీసుకోవాలి. అంటే హైకోర్టు న్యాయమూర్తుల ఒక బోర్డు ఉంటుంది, వాళ్ళకి విషయం తెలియజేయాలి. సార్ సో అండ్ సో పర్సన్ని మేము పలానా preventive detention యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేశాము, త్రీ మంత్స్ అయింది, ఇప్పటిదాకా ఇంటరాగేట్ చేశాము, మాకు ఇంకా ఏ సమాచారం లభించలేదు, ఇతన్ని విచారించాల్సిన అవసరం ఇంకా ఉంది అని పర్మిషన్ పర్మిషన్ ఇవ్వండి అని అడగాలి. అప్పుడు ఏం చేస్తారు హైకోర్టు న్యాయమూర్తుల బోర్డు ఆ వ్యక్తి కేసును పరిశీలించి ఇతని detention ఇంకా కంటిన్యూ చేయాల్సిన అవసరం నిజంగా ఉందా, లేకపోతే ఇన్నోసెంట్ని ఏమన్నా అరెస్ట్ చేశారా, ఈ విషయాన్ని పరిశీలించి వాళ్ళు ఓకే ఇంటరాగేట్ చేయండి అంటే త్రీ మంత్స్ తర్వాత కూడా ఇంటరాగేట్ చేయొచ్చు. వాళ్ళు నో అంటే ఆ వ్యక్తిని కోర్టు ముందు హాజరుపరచాల్సి ఉంటుంది. సో కాబట్టి ట్వంటీ టూ క్లాస్ ఫోర్ ప్రకారం who are arrested on the grounds of Preventive Detention Act, they are also having a protections. నిరోధక నిర్బంధ చట్టం ప్రకారం నిర్బంధించబడ్డ వాళ్ళకు కూడా రక్షణలు ఉంటాయని చెప్తారు.